ఎల్లమ్మ మాతాకు.
తారకు దాని కడతా, తారకు దాని కడతా.
ఆహా, దైవమా దైవమా, నేనేమి చేయును? వీనికి ఎవరు చెప్పిండ్రో ఈ మాటలు? నీ తండ్రి లేడురా అని ఎవరు చెప్పిండ్రో గాని నన్ను ఇంత బాధ పెడుతున్నాడు కదా నా కుమారుడు.
ఆ కొండ ఉన్న చెప్పిరమ్మా.
స్వామి, ఓ నాయనా కన్న తండ్రి శివశంకర, తల్లి పార్వతీదేవి, మీరే నాకు దిక్కు కదా తల్లి.
ఎక్కడున్నావు తల్లి? హరహర మహాదేవ శంభో శంకర.
చాలా అన్నారు.
ఆ నాయనా కుమారా, ఆ
చండాలి దుర్మార్గురాల, నీడి నా తండ్రి ఎవడు నాకు నువ్వు తెలుపవే.
అవు
చదురక నీ తల ఇక జల్లు చూచుచుండక. చండాలి, నా తండ్రి ఎవడో చెప్పు, లేదా నీ తలకాయని రెండుగా చేస్తున్నా అంటున్నా.
ఓ నాయనా కుమారా, పుత్ర నీకి ఏమి తప్పుదా? పుత్ర నీకేమి తప్పుదు? పుడమి సాధువులు తండ్రి, చిత్ర చిత్రముగా ఉన్నది నీ జన్మ కథయో.
అంటే
నీ యొక్క జన్మ, నీ యొక్క జన్మము చిత్ర
ఆ?
నీ చరిత్ర తీస్తే పెద్ద బాల శిక్ష కూడా దానికి పనికిరాదట.
విచిత్రముగా ఉన్నది కుమారా.
అంటే ఈ లోకమున నా సొంటి కొడుకుల కన్నా వాడి నీవు ఒకడు లేకుండా నీకు ఆ యొక్క పశువులకు, నీ యొక్క జంతువులకు, నీ ఆ యొక్క పక్షులకు, ఏది పక్షులకు ఏం తేడా ఉంది?
అది కూడా నిజమే కదా. ఆ కుమారా, నీవు అలాంటి మాటలంటే నాకు నిన్ను నవమాసములు మోసి నేను కన్నటువంటి తల్లిని.
నవమాసములు పంది మోస్తుంది, నంది మోస్తుంది, కానీ నీకు నాకు తండ్రి ఎవడో తెలియని కుమారుల కన్నమంటే అసలు నువ్వు ఆడదానివేనా? ఆ పశువా లేకుంటే ఏమన్నా ఇదా? తల్లి తల్లి నా తండ్రిని చూపవే ఎల్లి, తల్లి నా తండ్రిని చూపవే ఎల్లి, తండ్రి గొడ్డలి చండాలి, నా తండ్రి ఎవడో వాడి పేరు చెప్పండి, వాడి చూపెట్ట.
నాయనా కుమార, కుమారా,
ఎవడే నా తండ్రి? ఎవడే నీ మొగడు?
వాడి పేరు చెప్పు మాకు.
ఏం
ఓ నాయనా కుమారా పరశురామ, బాల నన్ను దూరుడేలా, బాల నన్ను దూరుడేలా, బాలలతో ఇది చూసేలా,
చీపురు కట్టలు ఎక్కడ ఉన్నాయమ్మా? ఇక్కడ చీపురు కట్టలు
ఇలా
బాల నన్ను దూరుడేలా, బాలలతో ఇది చాలా, బాలలతో ఇది చాలా, బాలనన్ను దూరుడేలా, బాలలతో ఇది చాలా.
నా కాళ్ళు మొక్కుతావు,
ఎవరో బాలలు చెప్పినటువంటి మాటలు బట్టి నన్ను వచ్చి ఇంత బాధలు పెడుతున్నావు కుమార.
నీ మొగడెవడు?
ఇది నీకు న్యాయమగునా కుమారా, నీకు ధర్మమగునా?
న్యాయం కాదు. నీ మొగడెవడు? నీతో సంపర్కం చేసిన వాడెవడు? నీతో పొందు చేసిన వాడెవడు? మమ్మల్ని అన్నవాడెవడు? వాని పేరు చెప్తే వచ్చిపోయేదానికి నా కాళ్ళు మొక్కవలసిన అవసరం ఏముంది చెప్పు నువ్వు. హన్ను మిన్నెరగకుంటివి ఎల్లి, హన్ను మిన్నెరగకుంటివి ఎల్లి, నీ కళ్ళ మదంపుతో మందు
నాయనా నా పరశురామా, ఎందుకు నన్ను ఇంత బాధ పెడుతున్నావు కుమారా?
మనము మచ్చరం ఎక్కువ, కావడం ఎక్కువ, ఎవరితోటి సంపర్కం చేసావు, ఎవరితోటి పొందు చేసావు, ఎవరితోటి ఊరి కన్నవే మమ్మల్ని?
అవును, ఏ మను నాయన పురుగులు పడతాయిరా నాయన నీకు.
పొందిరు ఎల్లాక పొందిరు.
నాయనా కుమారా పరశురామ, కోపోదీప మానసుడవై రుద్రవేగంపున నా పైకి వస్తున్న ఒక ఆడదాని.
నాయన కుమార్ అంటే నరికి పడేస్తా ఇప్పుడు. ఎవ్వడే నీ మగడు మమ్మల్ని కన్నవాడెవడు?
ఓ నాయనా కుమారా,
సాధువా, సన్నాస, లుచ్చన, లబంగన.
పుత్ర కోపము తలించరా, పుత్ర కోపము తలించరా, చిత్ర చిత్రముగునాదిరా.
మెడలా.
పుత్ర కోపము తలించరా. పుత్రుడావై శరణు వెట్టుడా, పుత్రుడావై శరణు వెట్టుడా, చిత్రముగా నాదు కనుక. పుత్రుడావై శరణు వెట్టుడా.
ఆడోళ్ళని కొడితే మొగోడు అనరు, మొగోళ్ళని కొట్టాలి. ఆడోళ్ళని కొడితే మొగోడు అనరు.
ఇక్కడ నిన్ను నిన్ను కదా.
నాల కొట్టు, నాల కొట్టు.
ఆడుంటే ఎత్తుకోపోయే సత్యం
నాయనా కుమారా పరశురామా, నీ యొక్క చరణకథ చిత్ర చిత్రముగా ఉన్నదని చెప్తున్నాను కదా కుమార.
వాడుంటే.
నా జన్మకథ చిత్రం ఉందా?
అవునవును,
అంత విచిత్రంగా అన్నావా?
అవును కదా.
ఎంత మంచితోటి కన్నావే?
ఓ రామా కృష్ణ, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడు నా యొక్క
మంచోడు నీ అయ్యా.
ఒక ఒక్కరితోటిగా ఒక్కరితో కంటేనేమో చిత్రంగా ఉన్నది, పది మందితో కంటే ఇంకా చిత్రంగా ఉంటుంది.
కుమారుడు, నన్ను కన్నవాడే.
ఆ ఒక్కింటి అన్నం తింటేనేమో ఇది రాకపోవు.
అలాంటి మాటలు నీ నోట పలకొద్దు కుమారా.
అన్నం నీళ్ళు అన్నం తిన్నాడు.
మరి ఎవరికి వాటి కన్నావు, ఎట్టని కన్నావు, నా కథ ఎందుకు చిత్రంగా ఉందని చెప్పు. చండాలి రంగులాడి విన్నాము
నా తల్లి నాయన కుమార పరశురామ,
ముందు రంకు నేర్చి బొంకు నేర్చావా, బొంకు నేర్చి రంకు నేర్చావా?
కుమార
ఎవడే నీ మొగడు? నిన్ను మొగల సాట్ల కన్నావా, నాలుగు గోడల మధ్య సంపర్కం చేసినావా? ఎక్కడ కన్నావు, ఎవరితోటి కన్నావు, ఎవరితోటి సుఖించినావు, ఎవరితోటి పనులు చేసినావు, వాని పేరు చెప్పు. ఎవడే?
నాయన కుమార పరశురామ,
కాడే
ఎవర్రా?
ఆడే ఆడేనయ్యా.
కాడే వానికి ఎక్కే
ఇప్పుడు పింఛన్ తీసుకుంటుండు ఆడ. రిటైర్మెంట్ పోయి రిటైర్మెంట్ అయింది.
రిటైర్మెంట్ అయి పింఛన్ తీసుకుంటుంది.
పింఛన్ తీసుకుంటుండు.
ఎవరు?
తీసుకుంటున్నాక ఈయన పింఛన్ పోతే వచ్చిందట.
సరే పింఛన్ తీసుకుని మీరన్నా కానీ మరి చెప్పలేదు కదా మరి.
చెప్తాది చెప్తుంది కా ముసలోని ఎందుకు చేసుకున్నామని అంటే వాని
ఓ నాయన పరశురామ,
ఓ జనని రేణుకామాత,
బాల నీకు నోరేట్లొచ్చారా, బాల నీకు నోరేట్లొచ్చారా, నన్ను తిట్టుటకు బాల నీకు నోరేట్లొచ్చారా. పరులు చూడగా ప్రపంచములో, పరులు చూడగా ప్రపంచములో నేను ప్రతివతను గుడుగా.
నువ్వు పతివ్రతవా? మొగడు లేని పిల్లల కన్నా నిన్ను పతివ్రత.
పరులు చూడగా ప్రపంచములో
నేను
పరులు చూడగా ప్రపంచములో.
వెనక మంది లేరు రా పాడతానికి. నీ కాళ్ళు వేసుడు తొక్కుడు చూపిస్తున్నాను కానీ
పరశురామ, ఈ ప్రపంచములో రేణుకా ఎల్లమ్మ అంటే మహాప్రతిభత.
అయితే
ప్రతివతరా మీ అమ్మ?
ఏది మొగడు లేని పిల్లల కంటే పతివ్రత రాదు.
అవును.
అవును, ప్రతివతరే మీ అమ్మ.
మొగడు లేకుండా పిల్లల కంటే
ఆవు
ఈ మోటు పూకు మాటలు మాట్లాడితే మొగోడు అనుకున్నావా?
ఎట్లరా?
ఆవు
ఎవడు నా తండ్రి ఎవడంటే చెప్తలేదు.
ఉన్నాడు, చెప్తాము.
ఆ
నువ్వు వాడే.
గాడే గాడే
చండాలి ఎల్లి నిన్ను
మళ్ళీ
దుంకులాడు
ఎప్పుడు తప్పక
ఇక నీకు నాకేమంటే నీకు నాకు కలహం అంతే.
అబ్బా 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 గొడ్డలే మళ్ళీ
నిన్ను మాత్రం వదిలిపెట్టను ఇక నిన్ను. ఇక నా తండ్రి పేరు చెప్తున్నా లేకపోతే
కుమారా పరశురామ,
కొట్టపుకయ్యా.
ముక్కలు ముక్కలుగా కోసి కాకులకు గద్దలకు పలాలను మన్ను వేస్తా, కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టను.
ఓ రామయ్య,
నా తండ్రి
కొట్టపుకయ్య కొట్టపుకయ్య కొట్టబోకు అంటున్నా.
కొట్టకు బిడ్డ అంటుండు,
కొట్టకు పోయా
కొట్టబిడ్డ అంటుండు.
ఎంతున్నా కానీ కన్న తల్లి కాపాడుతుంది నాయన, చెప్తుంది. ఈ మొగళ్ళకు పుట్టినవాడికి ఏమెరక
చండాలి.
నాయనా కుమారా పరశురామ,
మొగడు లేకుండా పిల్లల కన్నప్పుడు ఈ ప్రపంచంలో చాలా మంది ప్రపంచంలో పెళ్లి కాని వాళ్ళు.
అవునవును,
నేను అయ్యప్పాజీకే బతికినట్టు.
మొగడు లేకుండా పెళ్లి చేసుకోకుండా నీ లెక్క పిల్లల కంటారు సుమా.
నేను అలాంటి దానను కాను కుమారా.
మరి ఎలాంటి దాని?
నేను నా భర్తతోటి నేను మిమ్మల్ని కన్నానే గాని ఇతరులతో నేను కనలేదు. నేను మహాప్రతిపదన ఎల్ల రేణుకా ఎల్లమ్మ మాత.
నీ భర్త ఎవడు వాడు?
చెప్తాను కదా సమయం వచ్చినప్పుడు
సమయం వచ్చినప్పుడు కాదు, ఇప్పుడు ఎవడు నాకు ఇజ్జత్ పోతుంది లోకంలో పిల్లలతోటి నన్ను నానా రెండ రెండరాని కొడుక రెండరాల కొడుకు అంటే నాకు ఎవరు స్థిరం లేదా? అలాంటప్పుడు నువ్వు చెప్పినప్పుడు నీకెవడు వాడు మొగడు?
చెప్తాను కుమార, సమయం వచ్చినప్పుడు నేను చెప్తాను కదా.
నేనైతే ఎన్నో చెట్టుకు ఉరేసుకొని చత్తు, ఇప్పటిదాకా బతకనే పోదు.
సమయం కాదు, నాలుగు గోడల మధ్య సంపర్కం చేసావా? చెట్ల పొదల సంపర్కం చేసావా?
ఆహా హరి హరి, ఎంత మాట మాట్లాడుతున్నావు కుమారా. నేను అలాంటి దానిని కాదు.
అయ్యా
లేకుంటే సముద్రం ఒడ్డున సంపర్కం చేసావా?
నేనైతే అది ఇక్కడంగా చెట్టు అవపడతాను, అక్కడ ఊరేసుకుంది నేనైతే ఆ మాటలకు. నీ మొండి బతుకు నువ్వు ఎందుకో మామూలుగా బతాడు బతుకురావు కానీ నేనైతే బతకపోతుంది.
ఇప్పుడు నేను ఏం చేయలే?
ఏం లేదు, ఆ శివగిరి వస్తానేమో శరం లేదు.
చండాలి. నేను మళ్ళీ వచ్చేంత వరకు మాత్రమే ఇప్పుడు ఇక్కడ ఇన్ని శిరసాలు బంధిస్తున్నాను. ఇక నువ్వు అక్కడ వెళ్ళిపో.
ఏ సారు?
శంకరుడు పార్వతి.
పాడు పాడు పాడు, ఈ పాట పాడినా వస్తున్నాను. సరే సరే.
దునపోతికే మెరిక, దునపోతికే మెరిక ఎన్నాళ్ళ గర్భము మురుకు మడి దోచి మురుసు కదా, మగవానికే మెరిక మగిలి వాసన ముప్పు గడిత ఎత్తితే వాసన.
హర హర మహాదేవ శంభో.